రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం కందుకూరు మండలం బేగంపేట గ్రామంలో మండల నాయకులు మార్కెట్ కమిటీ చైర్మన్ కృష్ణానాయక్ ఆధ్వర్యంలో గ్రామ కమిటీ వేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్ కృష్ణానాయక్, మాజీ జెడ్పీటీసీ బొక్క జంగారెడ్డి, నూతనంగా ఎన్నుకోబడ్డ ఎన్నుకోబడ్డ సర్పంచులు సరికొండ పాండు, పల్స మహేష్ గౌడ్, బీసీసీఎల్ అధ్యక్షుడు జగన్, డైరెక్టర్ ప్రశాంత్, ఎండి అజీష్, బండ వేణుగోపాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు. గ్రామ శాఖ అధ్యక్షుడు దయాల శ్రీకాంత్, ఉపాధ్యక్షుడు ప్రధాన కార్యదర్శి యూత్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు కేతావత్ శ్యామ్, ఉపాధ్యక్షులు ప్రధాన కార్యదర్శి ఎస్సీసీఎల్ కమిటీ అధ్యక్షులు గోల్కొండ జనార్దన్, ఉపాధ్యక్షులు ప్రధాన కార్యదర్శి బీసీసీఎల్ కమిటీ అధ్యక్షులు బండ శ్రీనివాస్, ఉపాధ్యక్షులు ప్రధాన కార్యదర్శి ఎస్టీసీఎల్ కమిటీ అధ్యక్షులు కుర్రరాజు, ఉపాధ్యక్షులు ప్రధాన కార్యదర్శి.
రైట్.
బేగంపేట గ్రామ కాంగ్రెస్ పార్టీ నూతన కమిటీ. కాంగ్రెస్ పార్టీ విలేజ్ ప్రెసిడెంట్ వచ్చేసి దయాల శ్రీకాంత్, యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు వచ్చేసి కేతావత్ శ్యాము, అదేవిధంగా ఎస్సీసీఎల్ అధ్యక్షులు గోల్కొండ జనార్దన్, బీసీసీఎల్ అధ్యక్షులు వచ్చేసి బండ శ్రీనివాస్. ఇక్కడ మైనార్టీ సెల్ ఇంకా డిసైడ్ చేయలేదు, లేదని చెప్పారు. వీళ్ళు నూతనంగా ఎన్నుకున్న కమిటీ. ఇంకా ఇందిరమ్మ కమిటీ గిట్లా చేంజ్ చేస్తా అని చెప్పారు. ఎస్టీ సెల్ లేదు.
మిగతా కమిటీ కూడా వేసేది. ఇప్పుడు ఈ రోజు చేస్తావా, అందరు కూర్చొని ఎట్లా చేస్తావా, రెండు మూడు రోజులు ఖతం చేసేది. మా అన్నదమ్ములకు మరి ఇక్కడికి వచ్చిన మాజీ డిప్యూటీ బుక్క జంగన్న గారు, మరి నూతనంగా సర్పంచ్గా సరికొండ పాండు గారు, గుమ్మడిపల్లి సర్పంచ్, మరి బీసీసీలు మా జగన్ గారు, డైరెక్టరు ప్రశాంత్ గారు. మరి మేము ఇక్కడ ఎందుకు రావడం జరిగిందంటే మన మాజీ ఎమ్మెల్యే గారు కిచెన్ గారు లక్ష్మీనారాయణ గారు మహేశ్వరం నియోజకవర్గ ఇన్ఛార్జిగా మాకు ఇక్కడ ఏదైతే గ్రామంలో కమిటీలు సరిగా పనిచేస్తున్నారా లేదా, గ్రామాధ్యక్షులు, ఇందిరమ్మ కమిటీ అధ్యక్షులు, బూత్ అధ్యక్షులు వీళ్ళు సరిగా పని చేస్తున్నారా లేదా, నిన్న గిట్ట సర్పంచ్ ఎలక్షన్లో కానీ మరి పాత ఎవరైతే ఉన్నారో వారు ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు, రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఉంటే కంపల్సరీగా వారికి తీసేసి కొత్త వారు కూడా అవకాశం ఉంటే వాళ్ళకు కూడా మనము మీరు మీ గ్రామంలో పేద మనుషులు మీరే ఉండి మీరు ఎవరి పేరు చెప్తే వారి పేరు మేము రాసుకోవడం జరుగుతుంది. గ్రామాధ్యక్షులు, ఇందిరమ్మ కమిటీ అధ్యక్షులు, బూత్ పది మంది, ఎస్సీసీలు, బీసీసీలు, మైనార్టీసీలు, ఎస్టీసీలు, గ్రామ యూత్ అధ్యక్షులు వారి పేర్లు మీరు రాసి అని చెప్పి ఇక్కడ రావడం జరిగింది.
మీరు ఎవరి పేర్లు ఇస్తే నేను గ్రామాధ్యక్షుడికి ఫోన్ వస్తుంది, గ్రామాధ్యక్షుడికి నేను బాధ్యత మొత్తము అధ్యక్షుడి పేరు మీద, ఆయన పేరు మీద ఆయనకే బాధ్యత ఉంటుంది. కాబట్టి మీ దాంట్లో మంచి తిరుగు ఎవరైతే మంచి తిరుగుతారో, అందరికీ అందుబాటులో ఉంటారో వారి మీరు వారి పేరు ఇచ్చి మరి ఇప్పుడు ఇస్తారా, ఇంకా గంట సేపటికి ఇస్తారా, ఇప్పుడు రేపటి వరకు మీరు ఆ పేర్లు ఇస్తే మేము ఆ పేరు రాసి మీ ఫోన్ నెంబర్ సహా మీ పేరు మీ ఫోన్ నెంబరు ఇవ్వాల్సిందే కోరుతా ఉన్నాం. దీంట్లో ఏమైనా వేరే విషయాలు మీకు ఏమేమి ఉన్నా మీరన్నీ సరిచూసుకో సరిచూసుకోవాలి. పాత మీరు ఏదైతే నిన్న ఎలక్షన్లో జరిగిందో ఏమన్నా మీరు సపోర్ట్ చేసారా వాళ్ళు సపోర్ట్ చేసారా అనేది కాకుండా ఇప్పుడు అప్పుడేమో గుర్తులు ఏదో నార్మల్ గుర్తు ఉండేది, రేపు ఎంపీటీసీ ఎలక్షన్ వస్తామని మళ్ళా అప్పుడు మీరు బేగంపేట లాచులూరు రెండు కలిసి ఒక ఎంపీటీసీగా ఉంటారు. మరి ఇండ్లకి ఎవరన్నా ఆశ వాళ్ళు ఎవరన్నా ఉంటే మంచి క్యాండిడేట్ మీ దాంట్లో ఏమన్నా నిలబడే క్యాండిడేట్ ఉంటే కూడా వారి కూడా ఆలోచన చేసుకొని మీరు నిర్ణయం తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం.